బట్ ఏదైనా సరే రాముడు ఎవరైనా రాముడే అనుకో, రాముడు రాముడే, అంతవరకు ఏం గొడవ లేదు.
రాముడు రాముడే అంతే అండి.
అండ్ నిన్న కూడా ఎవరో ప్రెస్ మీట్లో అడిగారు, ఈ రామ అన్నది మొత్తం భారతదేశం అంతా మారుమోగుతుంది కదా, రామనామంతో భారతదేశం ప్రతిధ్వనిస్తుంది మొన్న రామాలయ ప్రతిష్టాపన అవన్నీ జరిగిన తర్వాత, ఇది మీరు యాడ్ అవుతుంది అనుకుంటున్నారా అని వన్ ఆఫ్ our journalists అడిగారు సూపర్ సార్.
అవును అవును.
అడిగితే ఆయన మంచిదే కదా యాడ్ అయితే అని అన్నాడు ఆయన. ఇప్పుడు జనరల్ నీ పర్సనల్ క్వార్టర్స్లో మాట్లాడాలంటే how is your now, ఇప్పుడున్న present personal life, are you out of all that blocks of stress, distress?
Yes అండి. Once I spoke out everything, I'm fine and looking forward, excited for my Mirai release. And next David Reddy అని ఒప్పుకున్నాను. అది కూడా 1897 నుంచి 1920-22లో మధ్యలో జరిగే ఒక రియల్ ఇన్సిడెంట్స్లో జరిగే ఒక ఫిక్షనల్ క్యారెక్టర్ కథ.
Oh,
High octane action and very big and exciting team add అయ్యారు, all the technicians, cast and crew.
okay,
ఆ డీటెయిల్స్ నాకు చెప్పాలి, ప్రతి ఇంటర్వ్యూలో అలా అలా వస్తే పేర్లు చెప్పాలన్నది చెప్పలేకపోతున్నాను. బట్ త్వరలో అది కూడా it's exciting thing. And other project Abraham Lincoln అని థాట్ రక్షక్ అనుకున్నాం. So there are good lineup of films. So there is no time anything other than my family and movies and so life is taking it forward beautifully.
yes yes.
And ఏది నేను ప్లాన్ చేసింది కాదు, దేవుడు ప్లాన్ చేసింది.
And more what you shocked all of the world, Kannappa cinema చూసి థియేటర్కి వచ్చి నువ్వు మాట్లాడడం అన్నది అందరూ షాక్ అనమాట. అసలు ఏంటి, what was your spurt of emotion theatre దగ్గరికి వచ్చి, how could you overcome all that?
Cinema cinema అండి, వృత్తి వృత్తి కదా. ఆ పని కోసం చిన్నప్పటి నుంచి దానికి ఎంత రెస్పెక్ట్ ఇచ్చామో మా నాన్నగారు నేర్పించారు. సో ఏది ఏమున్నా పని పనే, పర్సనల్ పర్సనలే. సో ఆ ఎఫర్ట్, వాళ్ళు పెట్టిన ఎఫర్ట్, అది సినిమా, అది అందరిది. సో అందరి ఎఫర్ట్ అది. సినిమా బాగుంటే అందరూ బాగుంటాం, సినిమా హిట్ అయితే ఇండస్ట్రీ బాగుంటుంది. సో అదే. So I wanted everybody to be happy and I wanted to be there for everyone.
అదే మీ బ్రదర్ విష్ణుని కూడా చాలా గొప్పగా మెచ్చుకున్నావు. నీ వితరణ,
నాకు మనసుగా అనిపించింది చేశానండి, అంతే. That's nothing else that.
నీ వితరణ అనేది ఒకటి ఉంటుంది చూసావు మనిషికి, Discretion is the better part of the valour అంటారు. సో నువ్వు బయటకు వచ్చి అలా మాట్లాడడం, అసలు నీ క్యారెక్టర్ కానీ నీ పర్సనాలిటీ ఎక్కడికో వెళ్ళింది. అంటే ఇన్ని గొడవలు జరిగినప్పటికీ కూడా అన్న సినిమాని మెచ్చుకుంటున్నాడు అనే ఆస్పెక్ట్లో you wanted to really gain that
No, I don't know, gain, ungain, nothing is planned and nothing can be planned and gained in this life. That is one thing. And నాకు మనసు కనిపించింది, నేను వెళ్ళాను తప్ప that's nothing. And I'm free, I'm very free. వెళ్ళింది I felt happy as a human being. నాకు I felt light, నాకు యా I felt fresh. నా మనసు కోసం నేను వెళ్ళాను అంతే.
అవునా? అదేలే, అంటే because you're also
and నా పిల్లలందరూ ఆ సినిమాలో యాక్ట్ చేస్తున్నారు. And of course there is no reason why I should not go.
yes, of course, because final గా you're also an actor and an artist, you will tend to appreciate.
Yes, they have put their efforts, lot of efforts చేస్తున్నారు everybody.
అదే now both of you are at finer terms, Vishnu and yourself.
Yeah, busy with ఎవరు మా పనిలో బిజీ ఉన్నామండి.
మిరాయిలో యాంటగనిస్ట్ క్యారెక్టర్ కానీ, ఇప్పుడు నువ్వు చెప్పిన పీరియడ్ ఆ క్యారెక్టర్ కానీ, david రెడ్డియా దాని పేరు, ఫిల్మ్ పేరు?
david reddy. అవును, david reddy, అవునండి.
ఓకే, ఆ క్యారెక్టర్స్
లాస్ట్ మంత్ అనౌన్స్ చేసాం david reddy.
yes, I'm recollecting now. మామూలు మన రెగ్యులర్ హీరోయిజం ఫిల్మ్స్ ఉంటాయి చూడు, ఆ వాటి వైపు ఎటు అడుగులు పడట్లేదా?
అవును, అంటే కథే హీరో అండి ఈ రోజుల్లో.
Of course content is king అనుకో.
Yeah, so I'm choosing scripts అండి. అప్పుడు కూడా I used to choose scripts and దాంట్లో అప్పుడు కూడా దేవుడే నడిపించాడు. మనం అనుకుంటే కొన్ని కొన్ని వస్తూ ఉంటాయి. సో ఇప్పుడు కూడా నేను అనుకునే కొన్ని జరుగుతున్నాయి. దేవుడు ప్లాన్ చేసింది కొన్ని ఉన్నాయి.
Of course.